ఆయన ప్రజలు ఉన్నారండి సొంత చెల్లెలు అలా కోటి కోట్ల గురించి చెల్లెళ్ళు ఉన్నారు ఆ ఒక్క చెల్లి లేప తప్ప ఆవిడ స్వార్థం గురించి వేరే పార్టీకి వెళ్ళిపోయింది తప్పగానే ఆవిడ వీడి గురించి అయితే కాదు జనాల గురించి అయితే కాదు రాష్ట్రం గురించి అయితే కాదు ఆయన పదం కోసం వెళ్ళిపోయింది ఆవిడ ఆయనకి ఆ ఒక్క చెల్లి లేప చేయటండి ఈ రోజు కోట్లది మంది ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రం మొత్తం ఆయనకి వైఎస్ఆర్ కుటుంబం ఉందండి నెక్స్ట్ నెక్స్ట్ కాదండి ఈ ట్రిప్తో సందులాలు చచ్చిపోతాయండి సింగల్గా సివమే ఉంటుందండి ఏ పవన్ కళ్యాణ్ ఓపాటు ఆవిడ ఓపాటు అండి వెన్న ఒట్టు మాట్లాడినా ఇదే పవనం ఇంత ముందు పంతొమ్మిదిలోనే చంద్రబాబు నాయుడు తిట్టాడు ఈ పవనే ఈ రోజు కూడా ఆయన పొత్తు పెట్టుకోండి ఆయన అండి ఆయన ఒట్టు మాటలే ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఓట్లు ఓట్లే నేను పవన్ కళ్యాణ్ సినిమా టికెట్ వెయ్యి రూపాయలు ఇచ్చుకుంటాను నాలుగైదు ఓటు వేసేది మేడ ఏదైనా సరే ఈ రోజు ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడండి ఆడల్లో గాని మహిళల్లో గాని ముసలలో గాని ఈ రోజు పెద్ద కొడుకు సొంత కొడుకులు చూడబడినా సరే ఫస్ట్ వచ్చేసరి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు మాకేటని పేద రోధ ముస్లాములు అంటానండి ఎట్టి పరిధిలో జగన్మోహన్ రెడ్డి సిఎం అండి ఈ ట్రిప్ తో మీరు రౌడ్ అవు అండి అది ఖాయం